హాయ్ అండి, welcome to our channel Madhu's happy home. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ బాధ్యత. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. మా అమ్మ చిన్ననాటి స్నేహితురాలు లీలా ఆంటీ మరణ వార్త ఆలస్యంగా తెలియడంతో తెలిసిన వెంటనే వైజాగ్ నుండి బయలుదేరి హైదరాబాదులో ఉన్న లీలా ఆంటీ ఇంటికి నేను, అమ్మ చేరుకున్నాము. ఆ రోజు ఆదివారం కావడంతో వాసు అంకుల్ వాళ్ళ పిల్లలు రోజీ, శ్రీను ముగ్గురు ఇంటి వద్దనే ఉన్నారు. మమ్మల్ని చూడగానే ముగ్గురు దుఃఖం ఆపుకోలేక ఏడ్చేశారు. పిల్లలు ఇద్దరు అమ్మని గట్టిగా వాటేసుకుని విడవనే లేదు. అసలు ఇలా ఎలా జరిగింది? లీలా ఆరోగ్యంగానే ఉంది కదా. 2 నెలల క్రితం నేను తనతో మాట్లాడాను. అప్పుడు నాతో తను ఏం చెప్పనే లేదు. నేను కంపెనీ ప్రాజెక్టు పని మీద ఏడాది క్రిందట అమెరికా వెళ్ళాను. నిన్ననే ఇండియా వచ్చాను. ప్రాజెక్ట్ చివరి దశలో ఉండడం వలన గత నెల రోజులుగా ఎవరితోనూ మాట్లాడలేనంత పనిలో మునిగిపోయాను. వచ్చిన వెంటనే విషయం తెలిసి ఆశ్చర్యపోయాను. వెంటనే బయలుదేరి వచ్చేశాను. అసలు ఏమైంది వాసుగారు అని అమ్మ ఒకటే ప్రశ్నల వర్షం కురిపించింది. మాకు విషయం తెలిసేసరికి డాక్టర్లు ఏమీ చెయ్యలేమని చెప్పేశారు. తనకి క్యాన్సర్ చివరి దశ. తెలిసిన వారు చెప్పిన డాక్టర్లు అందరికీ చూపించాను, వైద్యం చేయించాను. కానీ అంతా నెల రోజుల్లోనే ముగిసిపోయింది అని వాసుగారు బోరును విలపించారు. వింటున్న మాకు బాగా ఏడుపు వచ్చింది. ఇంకా ఏడవడానికి కన్నీళ్లే లేవన్నంతగా అందరము ఏడ్చేశాము. తర్వాత లోపలికి వెళ్ళిన నాకు ఇల్లు చూస్తే ఒక్కసారిగా భయమేసింది. ఆడది లేని ఇల్లు ఇలా ఉంటుందా అని అనిపించింది. గదులలో ఎక్కడ విడిచిన బట్టలు అక్కడే పడి ఉన్నాయి. ఏమి విడిచినవో ఏమి ఉతికినవో అర్థం కావడం లేదు. పక్క బట్టలు కూడా అలాగే ఉన్నాయి. వంటగదిని చూస్తే అది స్టోర్ రూమ్లా ఉంది. పొయ్యి మీద బాగా జిడ్డు పేరుకుపోయింది. గట్టు మీద చీమలు తిరుగుతున్నాయి. కింద గచ్చు కాళ్ళకి అతుక్కుంటోంది. ఇంకా డైనింగ్ టేబుల్ గురించి చెప్పనే అక్కర్లేదు. బయటి నుండి తెచ్చుకున్న పొట్లాల కవర్లు, కాగితాలు అన్నీ అక్కడే పడున్నాయి. టేబుల్ తుడిచి ఎన్ని రోజులైందో అని అనుకున్నాను. రోజుని పిలిచి, ఏంటమ్మా ఇల్లు ఇలా ఉంది, పనమ్మాయి రావడం లేదా అని అమ్మ అడిగింది. ఏమో ఆంటీ, నాకు తెలీదు అని సమాధానం ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ మాట విన్న వాసు గారు, హైదరాబాదులో పనివాళ్ల గురించి మీకు తెలియందేముంది, దొరకడమే కష్టం. ఒకవేళ దొరికిన సమయానికి రారు. వాళ్ళు వచ్చిన సమయానికి మేము ఇంట్లో ఉండం. నీల ఉంటే తానే చూసుకునేది. ఎన్ని రోజులని నేను ఆఫీసుకు సెలవు పెట్టి ఇంట్లో ఉంటాను.
ఈరోజు ఆదివారం కదా, ఎవరైనా దొరికితే పని చేయిద్దామని చూస్తున్నాను అని బయటకు చూస్తున్న వాసు గారితో, మరి వంట ఎవరు చేస్తున్నారు అని అడిగింది. ఏముంది, 3 పూటలా బయట నుండి తెచ్చుకుని తింటున్నాము అని విరక్తిగా సమాధానం ఇచ్చిన వాసు గారితో, అదేంటి రోజీకి ఏం చేయడం రాదా అని అడిగింది. రోజీనా? అది ఇంకా చిన్నపిల్ల, తనకేం తెలుస్తుంది, నీకు టిఫిన్ తెస్తాను ఉండండి అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు అంకుల్. ఇవి అన్నీ వింటున్న నాకు ఒక్కసారిగా తలకు తిరిగినట్లు అనిపించింది. మా అమ్మ ఎప్పుడు నన్ను ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని చెబుతుంటే విసుక్కునేదాన్ని. ఎందుకమ్మా అలా ఏదో ఒక పని చెబుతూనే ఉంటావు, పెళ్ళయ్యాక నీలా ఎలాగో చెయ్యక తప్పదు కదా, అప్పుడు చేస్తాలే, ఇప్పుడు వదిలే నన్ను అనేదాన్ని. మా అమ్మ అలా కాదు, నీ పనులు నువ్వే చేసుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, అన్ని పనులు నీకు వచ్చి ఉండాలి, బాధ్యతగా అన్నీ చేసుకోవాలి అని నాకు పనులు నేర్పించింది. అయిష్టంగానైనా కొన్ని పనులు నేర్చుకున్నాను. మా అమ్మ పని చెప్పిన ప్రతిసారి నేను విసుక్కోవడం, అయిష్టంగా చేయడం, మా అమ్మ నాకు నచ్చ చెప్పడం అన్నీ ఒక్కసారిగా నా కళ్ళ ముందు కదిలాయి. రోజీ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం, శ్రీను 10వ తరగతి చదువుతున్నారన్న మాటే గాని వాళ్ళిద్దరికీ ఏం తెలియదు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే రోజీకి తను వేసుకోవలసిన బట్టలు ఎక్కడున్నాయో, ఏం వేసుకోవాలో కూడా తెలియదు. ఏదడిగినా ఏమో ఆంటీ నాకు తెలియదు, అన్నీ మా అమ్మే చూసుకుంటుంది అని ఒకే ఒక్క సమాధానం చెబుతుంది. తెలిసిందల్లా కాలేజీకి వెళ్ళటం రావటం అంతే, అది తప్ప ఇంకేం తెలియదు. లీలా ఆంటీ పిల్లలిద్దరికీ ఏ పని నేర్పకుండా చెప్పకుండా అన్నీ తనే చేసి పెట్టేదట. వాళ్ళకి బ్రష్ల దగ్గర నుండి పడుకునే పక్క దుప్పట్ల వరకు అన్నీ తనే వాళ్లకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేదట. తను ఉన్నన్నాళ్ళు బాగుండేది. తను చనిపోగానే ఒక్కసారిగా ఇల్లు ఎలా అయిపోయిందో. వాసు అంకుల్కి అన్నీ కాళ్ళ దగ్గర తెచ్చి పెట్టేదిట. ఒక్కసారి అమ్మ ఇవన్నీ గమనించి లీలా ఆంటీని అడిగిందిట, ఎందుకే అన్ని సేవలు చేస్తావు, కాస్త వాళ్ళ పని వాళ్ళని చేసుకోనివ్వు అని. పోన్లేవే, అయినా పొద్దున్నుండి ఆఫీసులో కష్టపడి వస్తారు, ఆ మాత్రం చేస్తే అలసిపోతానా ఏంటి? ఇక పిల్లలు అంటావా, వాళ్ళు చదివి చదివి అలసిపోయి వస్తారు, ఇంకేం చేస్తారు, నేను ఎటూ ఇంట్లోనే ఉంటాను కదా అని చిరునవ్వుతో సమాధానం ఇచ్చిందట. ఆ మాట నాకు చెబుతూ లీలా ఆంటీ గుర్తుకు వచ్చిందేమో, అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాసు అంకుల్తో, అమ్మ రోజీకి అన్నీ నేర్పించండి, తను ఇంకా చిన్నపిల్ల కాదు, ఇలా అయితే కష్టం అని చాలా విషయాలు చెప్పింది. అన్నిటికీ అంకుల్ సరే అన్నారు. ఏమో ఏం చేస్తారో మరి. పాపం రోజీని తలుచుకుంటే బాధ అనిపించింది నాకు. ఇన్నాళ్ళు ఏ కష్టం తెలియకుండా పెరిగింది. ఇప్పుడు బాధ్యతలన్నీ ఒక్కసారిగా మీద పడేసరికి ఎలా ఉక్కిరి బిక్కిరి అవుతోందో పాపం. అమ్మో, నేను మాత్రం మా అమ్మ చెప్పినట్లు అన్నీ నేర్చుకుంటాను. పని చేయవలసిన అవసరం ఉన్నా లేకపోయినా ముందు నేర్చుకోవాలి. ఏ సమయానికి ఏ అవసరం వస్తుందో, ఏ బాధ్యత నెత్తి మీద పడుతుందో అమ్మ చెబుతుంటే తేలికగా తీసుకున్నాను. రోజీ పరిస్థితి చూశాక అర్థమైంది నాకు, పెద్దలు అమ్మ ఏది చెప్పినా మన మంచికే చెబుతారు అని. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం మధుస్ హ్యాపీ హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.